అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
పౌలు
కొలొస్సయులకు రాసిన పత్రిక
కొలొస్సయులకు రాసిన పత్రిక
పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
పదమూడవ వచనం నుండి
పదమూడవ వచనం నుండి
నుండి
ఇరవై రెండవ వచనం వరకు.
ఇరవై రెండవ వచనం
రెండు వచనం
ఆయన మనలను
వరకు. ఆయన మనల్ని
ఆయన మనను
అంధకార సంబంధమైన
అంధకార సంబంధమైన
అంధకార సంబంధమైన
అధికారములో నుండి విడుదల చేసి
అధికారంలో నుండి విడుదల చేసి
తాను ప్రేమించిన
వెళ్ళేసేసి
తాను ప్రేమించిన
తన కుమారుని యొక్క
ఉంచిన
తన కుమారుని యొక్క
యొక్క
రాజ్య నివాసులనుగా చేసెను.
రాజ్య నివాసులుగా
రాజు నివాసులుగా
ఆ
చేసెను.
చేసెను.
కుమారుని యందు మనకు విమోచనము
ఆ కుమారుని యందు మనకు విమోచనము
అనగా పాప క్షమాపణ కలుగుచున్నది.
ఇంకా పాపక్షమ కలిసినది.
అనగా పాప క్షమాపణ కలుగుచున్నది.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి
ఆయన సరిపోయాయి
సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
సర్వ సృష్టికి ఆది సంపూర్ణుడై ఉన్నాడు.
ఇంకా సంపూర్తి
ఏలయనగా
ఏలి అనగా
ఏడేగా
ఆకాశమందున్నవియు
ఆకాశమందున్నవియు
మరియు
భూమి యందున్నవియు
భూమి యందున్నవియు
మరియు
దృశ్యమైనవి గాని
దృశ్యమైనవి కానీ
కానీ
అదృశ్యమైనవి గాని
అదృశ్యమైనవి కానీ
సమయం కానీ
అవి సింహాసనములైనను
అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను
ప్రభుత్వములైనను
కమలైన
ప్రధానులైనను
ప్రధానులైనను అధికారములైనను
అధికారములైనను
కమలైన
సర్వమును ఆయన యందు సృజింపబడెను.
సర్వము ఆయన యందు
సర్వమును ఆయన యందు సృజింపబడును.
సర్వమును ఆయన ద్వారాను
సర్వము ఆయన ద్వారాను
సర్వమును ఆయన ద్వారాను
ఆయనను బట్టియు సృజింపబడెను.
ఆయనను బట్టి సృజింపబడెను.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
సృజింపబడెను.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు దేవుడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆయనే సమస్తముకు ఆధారభూతుడు.
ఆయననే సమస్తమునకు ఆధారభూతుడు.
సంఘము అను శరీరమునకు
సంఘము అను శరీరమునకు
శరీరమునకు
ఆయనే శిరస్సు.
ఆయనే శిరస్సు.
తెలుసు.
ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము
అన్న అన్నిటిలో ప్రాముఖ్యం కలిగినట్లు
కలిగినట్లు
కలుగు నిమిత్తము
కలుగు నిమిత్తము
కలుగు నిమిత్తము
ఆయన ఆది అయి ఉండి
ఆయన ఆది అయిండి
నుండి
మృతులలో నుండి లేచుటలో
మృతులలో నుండి లేచుటలో
నుండి
ఆది సంభూతుడాయెను.
ఆది సంపూర్తుడైన
ఆయన
ఆయన యందు సర్వ సంపూర్ణత
ఆయన యందు సం సర్వ సంపూర్ణత
సంపూర్ణత
నివసింపవలెననియు
నివసింపవలెననియు
ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి
ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి
ఆయన ద్వారా సమస్తమును
ఆయన ద్వారా సమస్తమును
సమస్తము
అవి భూలోకమందున్నవై అయినను
అవి భూలోకమందున్నవైనను
పరలోకమందున్నవైనను
పరలోకమందున్నవైనను
వాటినన్నిటినీ
వాటినన్నిటినీ ఆయన
ఆయన ద్వారా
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 తనతో సమాధానపరుచుకొనవలెననియు
తనతో సమాధాన పరుచుకొనవలెననియు
తనతో
తండ్రి అభీష్టమాయెను.
తండ్రి అభిష్టమాయెను.
మరియు గతకాలమందు
మరియు గత కాలమందు
దేవునికి
దేవునికి
దూరస్తులను
దూరస్తులను
మీ దుష్క్రియల వలన
మీ దుష్క్రియల వలన మీ మనస్సులో
మీ మనసులో విరోధ భావము గలవారునైయుండిన
విరోధ భావము గలవారైన మిమ్మును కూడా
మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను
నిర్దోషులుగాను నిరపరాధులుగాను
నిరపరాధులుగాను నిలవబెట్టుటకు
నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు
ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన
మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.